తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. వారు ముంబైలోని గోవర్ధన్ ఇకో విలేజ్ ఆశ్రమంలో సేవ చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవాను గురించి, ఆయన లీలల గురించి, ఆయన మహత్యం గురించి ప్రవచనాలు ఇస్తూ ఉంటారు వివిధ మాధ్యమాల్లో. వారు ప్రస్తుతం సుమన్ టీవీలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రభుజీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా అండి.
ప్రభుజీ? చాలా సంతోషం మీతో మాట్లాడడం. మరొకసారి సమయాన్ని కేటాయించారు మా కోసం. అయితే ప్రత్యేకంగా మీ గురించి విన్నప్పుడు, అంటే ఇస్కాన్ టెంపుల్లో కానీ ఇలా మీలా ప్రత్యేకంగా కృష్ణుడికి ఇంకా దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో జీవితాన్ని, మిగతా జీవితాన్ని అంతా త్యాగం చేసి కృష్ణ భగవానుడికి అంకితమై ఉంటారు. అంటే ఎలా సాధ్యమవుతుంది ఇది? మీ గురించి చెప్పండి. మీరు చాలా చక్కగా చదువుకున్నారని విన్నాం. కామన్గా ఆలోచించేది ఏంటంటే అంత బాగా చదువుకున్న వాళ్ళు ఉద్యోగం చేయాలి, ఆ లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటారు. కానీ మీరు మాత్రం ఇలా భక్తి మార్గంలో వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటి?
నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. అయితే చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ప్రభుజీ మీరు ఇంత చదువుకున్నారు, మీరు ఇంత హ్యాపీగా ఉండొచ్చు, మీకు ఇంకా ఇంత మంచిగా ఎడ్యుకేషన్ ఉంది, మీ దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి అని అడుగుతూ ఉంటారనమాట.
<laughs>
కానీ థింగ్ is, మేము చిన్నప్పటి నుంచి కూడా నా విషయానికి వస్తే ఆధ్యాత్మికంగా పెరిగాం.
ఓ.
ప్లస్ చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక వైపు భగవంతుడి యొక్క సేవ చేయాలి అని, సమాజానికి కొద్దిగా నా వంతు సేవను అందించాలి అనే ఒక ప్రేరణ చిన్నప్పటి నుంచి ఉండేదన్నమాట. అయితే మేము స్కూల్లో చదువుకుంటున్నప్పుడల్లా మా అమ్మగారికి చెప్పేవాళ్ళం, మా నాన్నగారికి అమ్మగారికి, అమ్మ మేము పెద్దగా అయ్యాక ధర్మానికి సేవ చేస్తాము, స్వామీజీ అయిపోతాము అని అంటూ ఉండేవాళ్ళం అనమాట. అయితే వాళ్ళు అనుకునేవాళ్ళు చిన్న పిల్లలు కదా వీళ్ళు అలానే అనుకుంటున్నారేమో అని.
చెప్తారు.
బట్ when చిన్నప్పటి నుంచి మాకు అదే ఒక ఒపీనియన్ ఉండేది. దాని తర్వాత చదువుకున్నప్పుడు కూడా when I went and ఆ ఇంజనీరింగ్ కాలేజ్లో హాస్టల్లో ఉండేవాళ్ళం మేము. చెన్నైలో చదువుకున్నాను నా ఇంజనీరింగ్. అయితే అప్పుడు అన్నీ చూసి కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే మేబీ బయటికి వెళ్ళి ఆ ఎన్వైర్న్మెంట్ వాళ్ళందరినీ చూస్తే ఏమన్నా మనసు మారుతుందేమో అని అంత దూరం పంపించారు.
ఓకే.
కానీ అక్కడికి వెళ్ళాక నా మనసు ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది అనమాట, తప్పకుండా ఇదే దాంట్లో వెళ్ళాలి అని. ఎందుకంటే అండి మీకు ఒక విషయం చెప్తాను. నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫస్ట్ ఇయర్లో మేము ఉన్నప్పుడు అండి, మా హాస్టల్లో ఉండే వాళ్ళకి చాలా తక్కువ మందికి మాత్రమే చెడు అలవాట్లు అనేవి ఉండేవన్నమాట. ఇప్పుడు చూడండి, మేము ఇంజనీరింగ్కి వెళ్ళింది 18-19 ఇయర్స్లో. ఆ టైంలో మన కర్తవ్యం ఏంటి? చదువుకోవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొని రావాలి, మన జీవితంలో ముందుకెళ్ళడానికి ఏదైతే కావాలో దాన్ని నేర్చుకోవాలి.
అంతే.
కానీ అక్కడ ఉండే డిస్ట్రాక్షన్స్ చూసి అక్కడ ఉండే వాళ్ళందరికీ వాళ్ళు సంతోషంగా ఉన్నారా అంటే అటు సంతోషంగా లేరు, ఇటు మంచి పనులు కూడా చేయట్లేదు. ఈ రెండు చూసి ఈ ప్రపంచాన్ని మొత్తం చూశాక, ఈ భగవంతుడి యొక్క భక్తుల్ని చూశాక నాకు అనిపించింది ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది అనమాట, నేను ఈ విధంగా సేవ చేయాలి అని అనుకున్నాం అనమాట.
ఉండాలి అనా?
కానీ మీకు ఒక విషయం ఏంటి అని అంటే, చాలామంది అడుగుతారు, ప్రభుజీ మీరు ఇస్కాన్ వాళ్ళ వల్ల ఇలా సాధువు అయిపోయారా అంటే, కాదండి, మాకు చిన్నప్పటి నుంచి ఆ ఒపీనియన్ ఉండేది, ఆ స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉండేది.
ఓకే.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను.
ఒక సైనికుడు ఉన్నాడు, దేశాన్ని సంరక్షించాలి అని అనుకుంటున్నారు. ఆయన నేను ఇంట్లో ఉండి సంరక్షిస్తా అంటే అవుతుందా అండి?
కుదరని పని.
కుదరని పని. కాబట్టి ఒక దానికోసం మనం ఫుల్గా డెడికేట్ అవ్వాలి అని అంటే ఏదో ఒక విధంగా కొద్దిగా మన వంతు త్యాగం అనేది మనం చేయాలి. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు, మీరు స్టూడియో రావాలి అని అంటే పిల్లవాడిని ఒకరి దగ్గర ఒప్పేసి రావాలి.
<laughs> వదిలి రావాలి. అవును,
కానీ మన మనసు ఎక్కడ ఉంది? పిల్లవాడిని చూసుకోవాలి అని ఉంది. కానీ ఆ మాత్రం త్యాగం చేయాలి కదా మన యొక్క ధర్మాన్ని అనుసరించడానికి.
తప్పదు.
కాబట్టి మాకు చిన్నప్పటి నుంచి మా యొక్క సంకల్పం ఏంటి అని అంటే, నేను ఎలాగైనా సరే భగవంతుడి యొక్క సేవ, భగవంతుడి యొక్క సేవగా సమాజానికి సేవ, దేశానికి సేవ చెయ్యాలి. నా మొత్తం సమయం ఆ భగవంతుడి యొక్క సేవలో వినియోగించాలి అని అనుకుంటే వాళ్ళం అనమాట. ఇప్పుడు చూడండి, మేము ప్రొద్దున పూట 3:30 గంటలకి లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే 9:30 వరకు ఎవ్రీ మూమెంట్ మేము సేవ చేసుకోగలుగుతున్నాం.
<laughs> అదృష్టవంతులు.
అధ్యయన, సేవ, దీంతో మా జీవితం అంతా సక్రమంగా గడుస్తుంది. ఇంకో ప్రశ్న చాలా మంది అడిగేది ఏంటంటే, మళ్ళీ మీ తల్లిదండ్రులను ఎందుకు ప్రభుజీ మీరు బాధ పెడుతున్నారు అని అంటారు. కానీ మా అమ్మగారు నాన్నగారు ఇద్దరూ కూడా చిన్నప్పటి నుంచి నన్ను చూశారు కదండి, కాబట్టి వాళ్ళ పూర్తి ఆశీర్వచనం మాకు ఉండింది. ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాక కొన్ని నెలలు నేను వర్క్ చేశాను. తర్వాత చెప్పాను అనమాట, అమ్మ నేను మీరు చేయమంటే నేను పని చేస్తాను, కానీ నాకు మీకు తెలుసు చిన్నప్పటి నుంచి నాకు ఈ యొక్క మార్గంలో వెళ్ళాలి అని ఉంది, మరి మీరేమంటారు అంటే మా నాన్నగారు అమ్మగారు ఇద్దరు కూడా ఒకటే విషయం చెప్పారు, నువ్వు ఎక్కడ హ్యాపీగా ఉంటే అక్కడ మేము కూడా హ్యాపీ.
ఓ.
ఎంతో మంది మా అమ్మగారు ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు, అందరూ కూడా వాళ్ళ యొక్క స్వార్థం కోసమని వాళ్ళు బాగుండాలి అని కష్టపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ దేశం కోసం, ధర్మం కోసం ఒకళ్ళు ఆలోచించి వాళ్ళ జీవితాన్ని సమర్పణ చేస్తే దానికంటే గొప్ప అదృష్టం ఏముంది అని అంటారనమాట.
నిజంగా. <laughs>
కాబట్టి నిజంగా చెప్పాలి అని అంటే వాళ్ళ యొక్క ప్రోత్సాహం, వాళ్ళ యొక్క ఆశీర్వాదాల వల్ల మేము ఈరోజు ఈ యొక్క భగవంతుడి గురించి మాట్లాడగలుగుతున్నాము అని అంటే వాళ్ళ యొక్క కృప.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్తే అండి.
hare krishna.